Hello yes friends, ఈరోజు మనకి ఏపీపీఎస్సి నుండి ఒక వెబ్ నోట్ రిలీజ్ అవ్వడం జరిగింది. అదేంటి అంటే మనకి ఏదైతే గ్రూప్ 1 మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ జరగవలసి ఉందో అది పోస్ట్ పోన్ చేయబడుతుంది అని చెప్పి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో ఒకసారి మనం వెబ్ నోట్లో ఏముంది డీటెయిల్గా ఒకసారి చూద్దాం. సో ఇది ఏపీపీఎస్సి ఈరోజు రిలీజ్ చేసినటువంటి వెబ్ నోట్ ఇది. సో ఏపీపీఎస్సి డేట్ మనకి నోటిఫికేషన్ డేట్ అనేది 2023 రిలీజ్ అయింది. సో ఇది వెబ్ నోట్. ఈ నోట్లో ఏముందో చూద్దాం. It is hereby that informed that the group 1 services mains written examination schedule to be held from September 2nd to September 9th, అంటే next month. So is postpone by the commission, అంటే కమిషన్ ఎగ్జామినేషన్ని పోస్ట్ పోన్ చేసింది. Duly by the several considering several representations of the candidates. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క టాపిక్, ఈ యొక్క ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఇది ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు సాధించిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్గా చెప్పవచ్చు. ఎందుకని అంటే ఇక్కడ నెక్స్ట్ చెప్తాను అది ఎందుకని. సో ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు చూసారా, revised schedule dates will be, అంటే ఇంకా మెయిన్స్ డేట్స్ ఇవ్వలేదు. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మెయిన్స్ అయితే పోస్ట్ పోన్ చేస్తారు, డేట్స్ అనే వాళ్ళు ఫర్దర్ అనౌన్స్ చేస్తారు. ఇది ముందు చెప్పాను కదా ఎందుకు ఈ యొక్క వెబ్ నోట్ అనేది స్పెషల్ అని. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు ప్రీవియస్గా మనకి గ్రూప్ 2 మనకి వెబ్ నోట్ రిలీజ్ చేశారు. సో ఈ గ్రూప్ 2 వెబ్ నోట్లో ఏంటంటే మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది గ్రూప్ 2 వెబ్ నోట్ పోస్ట్ పోన్కి సంబంధించి. It is hereby the commission has postpone the mains examination for group 2 schedule due to administrative reasons అని చెప్పారు. అడ్మినిస్ట్రేటివ్ అంటే ఒక శాఖాపరమైన కారణాల వల్ల పోస్ట్ పోన్ చేస్తున్నాం అని చెప్పి దీనిలో అనౌన్స్ చేశారు. దీనికి వచ్చేసరికి due to representation of the several candidates, అంటే క్యాండిడేట్స్ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ యొక్క స్ట్రగుల్ని అర్థం చేసుకుంటూ ఈ యొక్క గ్రూప్ 1ని పోస్ట్ పోన్ చేసామని చెప్పి కమిషన్ అనేది వెబ్ నోట్ రూపంలో తెలియపరచడం జరిగింది. సో ఇది ఏంటంటే ఇది నెక్స్ట్ ఏంటంటే ఇప్పటివరకు కొన్ని టార్గెట్స్ అయితే ఆస్పిరెంట్స్ పెట్టుకున్నారు. ఫస్ట్ ఏంటంటే group 2 deputy EO and group 1. Group 2 ఏంటంటే ఫస్ట్ 1:100 రేషియో ఎక్స్పెక్ట్ చేశారు. దీంతో పాటు postpone deputy EO 1:100 ratio, group 1 postpone, 1:100 ratio. Present ఉన్న ఆస్పిరెంట్స్ అంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళు క్లారిటీ రావాల్సి ఉంది. సో ప్రజెంట్ అంటే ఇవి డిస్కస్ చేద్దాం. దాని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ క్లియర్ వెరిఫికేషన్ వచ్చినాక దాని వీడియోస్ చేద్దాం. సో ఏంటంటే గ్రూప్ 2 చూసుకుంటే 1:100 రేషియో రిక్వెస్ట్ చేశారు. సో 1:100 రేషియోతో రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత టైం సరిపోవట్లేదు, పోస్ట్ పోన్ చేయమని రిక్వెస్ట్ చేస్తే ఇది కూడా మనకి కమిషన్ చేయడం జరిగింది. దీంతో పాటు డిప్యూటీ ఈఓ మనకి 1:100 రేషియోతో రిజల్ట్స్ రిలీజ్ చేయమని చెప్పారు. సో ఇది కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి గ్రూప్ 1 అయితే రావడం జరిగింది. ఈ గ్రూప్ 1 ఏంటంటే మనకి ఇప్పుడు 1:100 కాకుండా ప్రజెంట్ ఏంటంటే పోస్ట్ పోన్మెంట్, ఎగ్జామ్కి టైం సరిపోవట్లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి సిలబస్ గ్రూప్ 1 సిలబస్ ఫస్ట్ ఇనిషియల్గా చేంజ్ చేశారు. సో ఆస్పిరెంట్స్ దానికి అనుగుణంగా ప్రిపేర్ అయ్యారు. మళ్ళీ సేమ్ సిలబస్ పాత సిలబస్ అని చెప్పి మెన్షన్ చేశారు. సో అందుకనే కమిషన్ పెట్టే రిక్వెస్ట్కి కమిషన్ కూడా యాక్సెప్ట్ అయ్యి పోస్ట్ పోన్ అయితే చేసింది. సో నెక్స్ట్ గ్రూప్ 1 టార్గెట్ ఏంటంటే మనకి 1:100 రేషియో. అంటే ఇప్పటి వరకు మనకి 4500 మెంబర్స్ అప్రాక్సిమేట్గా మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. సో అది 1:50 రేషియోతో క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు 1:100 రేషియోతో కూడా వీళ్ళు ట్రై చేస్తే ఇంకొక 4500 మెంబర్స్ అడిషనల్గా యాడ్ అవుతారు. సో మేబీ ఏంటంటే ఇప్పటివరకు ఉన్న సోర్సెస్ ప్రకారం అంటే ఆఫ్టర్ మనకి ఏపీపీఎస్సి చైర్మన్ అపాయింట్ అయినాక మనకి క్లియర్గా క్లారిటీ వస్తుంది 1:100 రేషియోతో. ఇంకొకటి డేట్స్ కూడా అనౌన్స్ చేయలేదు కాబట్టి, సో ఇప్పుడు 1:100 రేషియోతో అనౌన్స్ చేస్తే వీళ్ళు మళ్ళీ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకి అడిషనల్ టైం అవసరం అవుతుంది. సో దానికనే కమిషన్ అనేది డేట్స్ అనౌన్స్ చేయలేదని చెప్పి మనకున్న సోర్సెస్ అయితే కొంచెం తెలుస్తుంది. సో పోస్ట్ పోన్ అవ్వాలని ట్రై చేస్తారు, పోస్ట్ పోన్ అయింది. సో నెక్స్ట్ కూడా 1:100 రేషియోతో కూడా రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మనకు తెలిసింది. సో ఎనీవే ఎవరైతే మనకి ఎడ్జ్లో మనకి మెయిన్స్కి అర్హత సాధించలేకపోయారో, సో 1:100 రేషియో రిజల్ట్స్ ఇచ్చినట్టయితే అలాంటి వాళ్ళు చాలామంది మనకి మెయిన్స్కి ఎలిజిబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మనకి ఇది గ్రూప్ 1 కోసం. సో ఇప్పటివరకు టార్గెట్స్లో గ్రూప్ 1 క్లియర్. మనకి గ్రూప్ 1 ఇంకొకటి ఏంటంటే మనకి ఎగ్జామ్ డేట్స్ మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది. ఒకవేళ ఈ గ్రూప్ 1
సో ఇప్పుడు మనకి గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్ అంటే ఉన్న సోర్సెస్ ప్రకారం అయితే మేబీ నవంబర్ ఆర్ డిసెంబర్ అని చెప్పి అంటున్నారు. ఇన్ కేస్ డిసెంబర్ యాక్చువల్గా ఆన్ డేట్ ప్రకారం జరిగితే ఇది డిసెంబర్ లోపలనే మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ డిసెంబర్ అవ్వకపోతే ఇంకొక కొన్ని సోర్స్ ఏంటంటే ఫెబ్లో కూడా ఉండే ఛాన్స్ ఉందంటే, బట్ ఏంటంటే డిసెంబర్కి టార్గెట్ ఫిక్స్ చేసుకుని ప్రిపేర్ అంటే డిసెంబర్ లోపల అయితే మనకి మెయిన్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటున్నాయి. సో ఇన్ కేస్ ఇది డిసెంబర్ మనకి గ్రూప్ 2 అయినట్టంటే గ్రూప్ 1 కూడా మేబీ ఆఫ్టర్ పొంగల్, మేబీ ఫిబ్రవరిలో మనకి అయ్యే ఛాన్సెస్ కూడా మనకి గ్రూప్ 1 ఉంటుంది. So in case group 2 dates announce చేస్తే దానికి అనుగుణంగానే ఇంకా ఒక 1 or 2 మంత్స్లో మనకి గ్రూప్ 1 మెయిన్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ కమిషన్ మనకి పోస్ట్ పోన్ చేసింది కాబట్టి ఒక 1:100తో రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే ఇంకా ఎగ్జామ్ కూడా కొంచెం త్వరగానే అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఆల్రెడీ ఇది postpone, already group 2 postpone అయింది, గ్రూప్ 1 పోస్ట్పోన్ అయింది కాబట్టి ఇంకా మన టైం వాళ్ళు తక్కువగానే ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ డేట్స్ అనౌన్స్ చేసి మనకి పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. సో అందుకనే మీరు ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని అడిషనల్ టైంగా, ఎక్స్ట్రా టైంగా ఫీల్ అవుతూ మరింత సన్నద్ధత అవ్వండి. So all the best, thank you.